ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 15వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 15వ అధ్యాయం. ఈ 15వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, తన జీవితకాలమంతయు దుష్టుడు బాధ పొందుతాడు. తన జీవితకాలమంతా దుష్టులు బాధనొందుదురు. మొదటి 16 వచనాల్లో యోబును దుష్టుడుగా భావించి మాట్లాడుట, 17వ వచనం నుంచి ఆఖరి వరకు నీవు దుష్టుడవు గనుక నీకు బాధలు తప్పవు అని చెప్పడం ఈ అధ్యాయంలో చూస్తాం. ఎలీఫజు మాట్లాడుట మనం చూస్తాం. ఇక్కడ ఎలీఫజు మొదటిసారి మాటలు సమాప్తం అయ్యాయి. విపత్తులనేవి మనిషి చేసిన పాపాల కారణంగానే దేవుడు పంపించాడు అన్న సిద్ధాంతాన్ని మిత్రులు మొట్టమొదటిసారి మాట్లాడినప్పుడు ప్రతిపాదించారు. యోబు పశ్చాత్తాపపడాలన్నారు. అయితే యోబు తన నిర్దోషత్వాన్ని సమర్థించుకుంటూ పశ్చాత్తాపపడాల్సింది ఏదీ లేదు అన్నాడు. తన స్నేహితుల్లో జ్ఞానం, తన పట్ల సానుభూతి లోపించాయని యోబు చెప్పాడు. ఇప్పుడు రెండవసారి మరలా ఈ ముగ్గురు మిత్రులు మాట్లాడుతున్నారు. ఎలీఫజు ధోరణి మొదటిసారి కంటే మరి కాస్త కఠినంగా ఉంది. అతని నేరారోపణలు మరింత సూటిగా ఉన్నాయి. పశ్చాత్తాపాన్ని గూర్చిన హెచ్చరికలు చివరిలో లేవు. మొదటి 16 వచనాలు మనం ధ్యానం చేస్తే, మొదటిసారి మాట్లాడినప్పుడు ఎలీఫజు మర్యాదగా మాట్లాడాడు. ఇప్పుడు ఆ మర్యాదను వదిలేశాడు. ఎలీఫజు దర్శనాలు చూసేవాడు. అతడు భౌతికవాది. తన అనుభవాలు ఏకరువు పెట్టేవాడు. కాబట్టి మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మానవుని యొక్క వ్యక్తిగత అనుభవం మీద ఆధారపడిన సిద్ధాంతాలు నమ్మదగినవి కావు. సత్యం దేవుని వాక్యంలో ఉంది.
సత్యమైన దేవుని వాక్యంలో నుండే మన అనుభవం రావాలి. అంతేగాని దేవుని వాక్యానికి భిన్నమైన అనుభవాలు మనం నమ్మకూడదు. దేవుని వాక్యానికి సంబంధించిన దర్శనాలు, కలలు మనం నమ్మకూడదు. ఎలీఫజు తెలివైన వ్యక్తి, తెలివైన వక్త ఎలీఫజు. అతను మాట్లాడుతున్న మాటల్లో అంటున్నాడు రెండో వచనంలో, జ్ఞానము గలవాడు నిరర్ధకమైన తెలివితో ప్రత్యుత్తరం ఏదగునా. నీ తెలివి నిరర్ధకమైనది, అది కేవలం గాలి లాంటిది, అది అర్థవంతము కానిది అని ఎలీఫజు మాట్లాడుతున్నాడు. బిల్దదు కూడా అలాగే మాట్లాడాడు. జ్ఞానము గలవాడు వ్యర్థమైన నిరర్ధకమైన తెలివితో మాట్లాడకూడదు అంటూ, నీ మాటలు తూర్పు గాలిలా ఉన్నాయి, చాలా తీవ్రమైనవి. ఇలాంటి గాలితో కడుపు నిండుతుందా, అది నిష్ప్రయోజనమే కదా అంటున్నాడు. జ్ఞాని మాట్లాడడు, వాదించడు. ఇక్కడ భక్తుడు, ఇక్కడ ఎలీఫజ్ అంటాడు, నీవు భయభక్తులను వ్యర్థం చేస్తున్నావు, నీవు నీతిమంతుడు అనుకుంటున్నావు, దేవుడే నిరీక్షణ అంటావు. అసలు దేవుడంటే నీకు భయభక్తులు ఉన్నాయా? దేవుడంటే నీకు భయం ఉందా? దేవుని యొక్క పరిశుద్ధత, ఆయన యొక్క మహాశక్తి నీకు తెలిసి ఉంటే నీవు అలా మాట్లాడవు. నీవు దేవుని గురించిన ధ్యానాన్ని హీనపరుస్తున్నావు. నాలుగో వచనంలో దైవ ధ్యానానికి నీ మాటల ఆటంకం, నీ మాటలు వినేవారి మనస్సుకు తొందర కలుగుతుంది. నీ మూలంగా ఇతరుల ధ్యానానికి అంతరాయం కలుగుతుంది. నీ మాటల వల్ల నీ పాపం తెలిసిపోతుంది. నీవు పాపివని నీ మాటల్లోనే మేము గ్రహించుకోగలుగుతున్నాం. వంచకులు పలికినట్లుగా నీవు పలుకుతున్నావు. ఐదవ వచనంలో నీవు భక్తి ముసుగు వేసుకుని మాట్లాడుతున్నావు.
నేను కాదు, నీ మాటలే నీ దోషాన్ని స్థాపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఎలీఫజు యోబు మీద నిందారోపణ చేస్తూ ఉన్నాడు. 7-8 వచనాల్లో తాను చాలా వృద్ధుడైనట్టు, పురాతన జ్ఞానాన్ని గురించి సమస్తము తనకు తెలుసు అన్నట్టు మాట్లాడుతున్నాడు. 7-8 వచనాల్లో మొదట పుట్టిన పురుషుడు నీవేనా, నీవు పర్వతములకు ముందుగా పుట్టిన వాడవా అంటున్నాడు. మొదట పుట్టింది కయీను. పర్వతాల కంటే ముందుగా ఆదాము కూడా నిర్మించబడలేదు. దేవుని రహస్య జ్ఞానం ఏ మానవుడికి తెలియదు, కానీ దేవుడే వాటిని బయలుపరిచాడు. దేవుడే వాటిని బయలుపరిచాడు. ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో చదువుతాం. దేవుడు తను ప్రేమించి వారికి ఏమి సిద్ధపరిచాడో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదని రాయబడింది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరుచున్నాడు. ఆ ఆత్మ అన్నిటిని, దేవుని మర్మములను కూడా పరిశోధిస్తున్నాడు అంటారు. దేవుడు తన గురించి తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. దేవుడు తన గురించి తాను ప్రత్యక్షపరచుకోకపోతే మనకు ఏది తెలియదు. కాబట్టి దేవుని గురించిన, ఆయన తీరుతెన్నుల గురించినటువంటి విషయాలు మనం తప్పక తెలుసుకోగలం. యోబు అతని మిత్రులు సొలొమోను కంటే, యోబు కంటే దేవుని గురించి ఎక్కువగా తెలిసిన వారు కాదు. 8వ వచనంలో అంటాడు ఎలీఫజు, నీవు దేవుని ఆలోచన సభలో చేరి ఉన్నవాడవా అంటాడు. అంటే నీవు అంతటి మేధావివా అంటున్నాడు. దేవుని యొక్క రహస్య ఆలోచనలన్నీ నీకు తెలిసిపోయా? నీవు మాత్రమే జ్ఞానవంతుడువా? మేము ఎరగనిది నీకేం తెలుసు? మేము గ్రహించనిది నువ్వేం గ్రహించుకున్నావు అంటున్నాడు. నిజమే, వీళ్ళకి అంటే ఎలీఫజు, బిల్దదు, జోఫర్కి ఉన్నటువంటి పాండిత్యం యోబుకు లేకపోవచ్చు. కానీ యోబుకి దేవుడి గురించి తెలుసు.
మేము ఎరగనిది నీవేం ఎరుగుదువు, మేము గ్రహించింది నీవేం గ్రహిస్తావు అంటున్నాడు ఎలీఫజు. యోబు కంటే ఎలీఫజు చాలా ముసలివాడు. బహుశా బిల్దదు కూడా యోబు కంటే పెద్దవాడై ఉండొచ్చు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, యోబు కంటే మాకే ఎక్కువ తెలుసు, మేము తలనిలిసిన వారం, వయోవృద్ధులు. తల నిలిసిన వారు వయోవృద్ధులు మాలో ఉన్నారు. ఎందరో వేదాంతులు మాకు తెలుసు, వారి జ్ఞానమంతా మేము వడకట్టేశాం. వాళ్ళు నీ తండ్రి కంటే కూడా పెద్దవాళ్ళు. ప్రాచీన వేదాంతక విద్య అభ్యసించాం, అదంతా మేము సాధించాం అంటున్నాడు. ఇంకా అంటాడు, దేవుడు సెలవిచ్చిన ఆదరణ నీకు అంత తేలిగ్గా ఉందా? నీతో మృదువుగా పలకబడినటువంటి వాక్యాలు తేలికగా ఉన్నాయా అంటున్నాడు. నేను అంటే ఎలీఫజు, బిల్దదు, జోఫరు చెప్పిందంతా అంత తేలిగ్గా అనిపిస్తుందా అంటున్నాడు. దేవుణ్ణి క్షమాపణ అడగమన్నారు, బాగుపడమని చెప్పారు. నీలో రహస్య పాపాలు ఏమైనా ఉంటే ఒప్పుకో అన్నారు. ఈ విధంగా మేము నీతో మృదువుగా మాట్లాడిన వాక్యం నీకు అంత తేలిగ్గా అనిపిస్తుందా అని ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, యోబు తన జ్ఞానాన్ని బట్టి గర్విష్ఠని, ఇతరుల మాటలను నమ్రతతో వినేందుకు ఇష్టపడటం లేదని ఎలీఫజు ఆరోపిస్తూ ఉన్నాడు. యోబు కంటే వయస్సు పైబడిన వారి జ్ఞానాన్ని యోబు ఎదిరించి యోబు సవాలు చేస్తున్నాడు అంటున్నారు. తన స్నేహితులు యోబుతో పశ్చాత్తాపన గురించి పలికిన మాటల్ని వాళ్ళు దేవుని ఓదార్పు అని పేరు పెట్టారు. దేవుని ఓదార్పు అని పేరు పెట్టారు. 11వ అధ్యాయం 13వ వచనం నుంచి చూస్తే, నీవు నీ మనసు తెనగా నిలిపితే, నీ చేతులు ఆయన వైపు చాపితే, పాపం నీ చేతిలో ఉండుట చూసి దాన్ని విడిచిపెడితే, గుడారములో దుర్మార్గత నీకు కొట్టివేస్తే, నిశ్చయముగా నిర్దోషి నీవు సంతోషిస్తావు, నిర్భయుడిగా నీవు స్థిరపడి ఉంటావు, నిశ్చయముగా నీ దుర్దశ మర్చిపోతావు అంటున్నాడు. 8వ అధ్యాయం 5వ వచనం నుంచి చూస్తే, నీవు జాగ్రత్తగా దేవుని వెదకు, సర్వశక్తిని దేవుని బతిమలాడుకో, నీవు పవిత్రుడుగా ఉండు, యథార్థవంతుడుగా ఉండు, అప్పుడు ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడు, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. ఈ పశ్చాత్తాపపడు, దేవుని వైపు తిరుగు, పాపాన్ని వదిలిపెట్టు, ఈ మాటలన్నీ కూడా వాళ్ళు పలుకుతూ అంటారు. దానికి ఏమని పేరు పెట్టారంటే, ఇవన్నీ దేవుని ఓదార్పు మాటలు అంటున్నారు.
తమ పాపాలకు పశ్చాత్తాపడి దేవుని వైపు తిరగవలసిన వారు అలాంటి పాపుల విషయంలో ఈ మాటలు కరెక్టే, మంచివే. నిస్సందేహంగా ఈ మాటలు మంచి ప్రోత్సాహాన్ని, ఆదరణ కలిగించే మాటలే. అయితే అలా చేసే అవసరం యోబుకు లేదు కాబట్టి ఈ మాటలు యోబు పాలిట ఓదార్పు మాటలు కావు, బాధ కలిగించే మాటలు. ఇంకా 12వ వచనం నుంచి మనం చూస్తే 16వ వచనం వరకు, యోబు నీ హృదయం ఎందుకు కృంగిపోయింది? నీ కన్నులు ఎందుకు ఎర్రబారుతున్నాయి? దేవుడి మీద నీకు ఎందుకు అంత కోపం? ఇలాంటి మాటలు నీ నోటి నుంచి ఎందుకు రాణిస్తున్నావు అంటున్నారు. యోబు హృదయంలో కృంగిపోయాడని, అతని కన్నులు ఎర్రబారుతున్నాయి కోపంతో, దేవుని మీద ఆగ్రహపడుతున్నాడని, అందుకే ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇంకా 14 వచనం అంటారు, శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు, నిర్దోషి కావడానికి స్త్రీ పుట్టినవాడు ఏపాటివాడు అంటాడు. మనుషులంతా పాపులే, దోషులే. 15 వచనం అంటారు, ఆలోచించు, ఆయన తన దూతల యందు నమ్మికించడు, ఆకాశ వైశాల్యం కూడా ఆయన దృష్టికి పవిత్రం కాదు. ఆలోచన చేయండి, దూరాన్ని చూడడానికి ఆకాశం మనకు ఎంతో సుందరంగా స్వచ్ఛంగా కనిపిస్తుంది. కానీ దేవునికి అది అపవిత్రం అనిపిస్తుంది. ఈ జగత్తులో నిర్దోషమైనది ఏది లేదు. దేవుడే మహాపరిశుద్ధుడు. అందుకే 16వ వచనం అంటాడు, ఇట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగినట్టు దుష్క్రియలు చేయవాడును మరి అపవిత్రుడు కదా అంటున్నాడు. ఇంకా 17వ వచనం నుంచి మనం చూస్తే, నీవు దుష్టుడు కాబట్టి నీకు బాధలు తప్పవు అని చెప్తున్నారు. ఎంతవరకు ఎలీఫజు యోబును దుష్టుడుగానే భావించి మాట్లాడాడు. ఇప్పుడు నా మాటలు ఆలకించి నీకు తెలియజేస్తాను అంటున్నాడు. నేను చూచిన దాన్ని వివరిస్తాను అంటున్నాడు. జ్ఞానులు తమ పితరుల యొద్ద నేర్చుకుని మరుగు చేయక చెప్పిన బోధన నేను నీకు తెలియపరుస్తున్నాను అంటున్నాడు. బిల్దదు కూడా అలాగే చెప్పాడు 8వ అధ్యాయంలో. ఇంకా మనం చూస్తే 20వ వచనంలో, తన జీవితకాలం అంతా దుష్టుడు బాధ పొందుతాడు. యోబు అనుభవిస్తున్నటువంటి బాధను చూసి ఇలా చెప్తున్నాడు. అలాంటి వారికంట 21వ వచనం, భీకరమైన ధ్వనులు వారి చెవుల్లో పడతాయి.
క్షేమకాలమున పాడు చేయువారు అతని మీదకి వస్తారు. ఇంకా 21వ వచనంలో అంటారు, 22వ వచనం, తాను చీకటిలో తిరిగి వచ్చానని వాడు వచ్చేదనని వాడు నమ్మడు, వాడు ఖడ్గమునకు ఏర్పరచబడిన వారు. ఇక్కడ యోబు దుష్టుడు కాబట్టి ఈ బాధలన్నీ అనుభవిస్తున్నాడు. అది వాళ్ళ ఉద్దేశం. బాధ పొందుతున్నాడు, భీకరమైన ధ్వనులు వారి చెవుల్లో పడతాయి. క్షేమంగా ఉన్నప్పుడు పాడు చేసేవారు వాళ్ళ మీదకి వస్తారు. ఖడ్గమునకు వారు ఏర్పరచబడిన వారు. 23వ వచనంలో అబ్బా ఆహారం ఎక్కడ దొరుకునని దాని కొరకు తిరుగులాడతారు. అంధకార దినం సమీపిస్తుందని వారికి, అంటే వారికి తినడానికి భోజనం కూడా దొరకదు. శ్రమ వేదన వాళ్ళకి సంభవించింది. 24వ వచనంలో మనం చూస్తే శ్రమయు వేదనయు వారిని బెదిరించును. యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువుని పట్టుకున్నట్లు అవన్నీ పట్టుకుంటాయి. ఇవన్నీ కూడా యోబుకు సంభవించినాయి కాబట్టి, యోబు దుష్టుడు కాబట్టే ఇవన్నీ సంభవించినాయి. ఇలా సంభవించడం న్యాయమే అని మాట్లాడుతున్నాడు. ఇలా సంభవించడం న్యాయమే. అందుకే దేవుని మీదకి చేయి చాపుతున్నావు, సర్వశక్తుడగు వాడిని ధిక్కరించి నీవు మాట్లాడుతున్నావు అంటున్నాడు. అందుకే యోబు నీ మీదకి ఈ కష్టాలు దాడి చేసాయి, ఈ కష్టాలు దాడి చేసాయి. ఇవన్నీ కూడా నిన్ను అణగొడుతున్నాయి. నువ్వు కొవ్వు పట్టి మాట్లాడుతున్నావు అంటాడు. ఇంకా మనం చూస్తే 27వ వచనంలో వారి ముఖం కొవ్వు పట్టి ఉన్నది, వారి చిరుప్రక్కల పైన కొవ్వు కండలు పెరిగి ఉన్నాయి. నువ్వు క్రొవ్వు పట్టి మాట్లాడుతున్నావు అంటున్నాడు. యోబు తాను నిర్దోషిని గర్వించి దేవుని మీద గర్వంగా మాట్లాడుతున్నాడు అనేది ఎలీఫజు యొక్క భావన. ఇంకా 28వ వచనంలో మనం చూస్తే నీవు దుష్టుడు గనుకనే పాడైన పట్టణంలో నివసిస్తున్నావు. అంటే పాడైపోయింది నీ ఇల్లు. ఎవరు నివసింపకూడని ఇండ్లలో, దెబ్బలు కావాల్సిన ఇండ్లలో నివసిస్తున్నారు. యోబు బూడిదలో కూర్చున్నాడు కాబట్టి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఇంకా 29వ వచనంలో ఇంకా వారు భాగ్యవంతులు కాకపోతారు, వారి ఆస్తి నిలవదు, వారి సస్య సంపద పంట బరువే నేల కొంగదు.
అంటున్నారు. 30వ వచనంలో దేవుని ఊపిరి చేత వాళ్ళు నాశనం అయిపోతారు అంటున్నారు. దేవుని ఊపిరి చేత వాళ్ళు నాశనం అయిపోతారు. వారు మాయను నమ్ముకోకుండా ఉండాలి. వారు మోసపోతారు. మాయే వారికి ఫలమవుతుంది. వారి కాలం రాకముందే అవి జరుగుతాయి. వాళ్ళ కొమ్మ వాడిపోద్ది. ద్రాక్ష చెట్టు పిందెలు రాల్చినట్టు ఆయన వాళ్ళని రాల్చివేస్తాడు. ఒలివ చెట్టు పువ్వులు రాల్చినట్టు ఆయన వారిని రాల్చివేస్తాడు. భక్తిహీనుల కుటుంబం నిస్సంతం అవుతుంది. లంచగొండల గుడారం అగ్ని చేత కాల్చివేయబడుద్ది. వాళ్ళ దుష్కార్యాన్ని గర్భాన్ని ధరించారు కాబట్టి పాపానికి అంటారు. వారి కడుపున కపటం పుడుతుంది అంటారు. ఇలాగా ఈ 17వ వచనం నుంచి ఆఖరి వచనం వరకు నీవు దుష్టుడు కాబట్టి ఈ బాధలు ఇవన్నీ, నువ్వు దుష్టుడు కాబట్టే నీ బాధలు, అందుకే నీకు శ్రమ కలుగుతుంది. భీకరమైనవి నీకు చెవులు వినపడుతున్నాయి. నువ్వు క్షేమంగా ఉన్న కాలంలో నువ్వు పాడైపోయావు. నీ బిడ్డలు మరణానికి అప్పగించబడ్డారు. శ్రమ వేదన నిన్ను బెదిరిస్తుంది. నీ ముఖం కొవ్వు పట్టింది. నీవు పాడైపోయినటువంటి ప్రదేశంలో ఇప్పుడు నివసిస్తున్నావు. నీవు ఇంకా భాగ్యవంతుడు కాలేవు. నీ ఆస్తి నిలవదు. నీకు పంటలు బాగా పండవు. దేవుని నోటి ఊపిరి చేత నాశనం అయిపోతావు. ద్రాక్ష చెట్లు పిందెలు రాల్చినట్టు, ఒలివ చెట్లు పువ్వులు రాల్చినట్టు నిన్ను రాల్చేస్తాడు. నువ్వు భక్తిహీనుడు కనుక నీ కుటుంబం అంతా కూడా నిస్సంతం అయిపోయింది. ఎలాగా యోబును నీవు దుష్టుడు కాబట్టే ఈ బాధలన్నీ నీకు తప్పవు అని వాళ్ళు యోబును నిందిస్తూ ఎలీఫజు ఈ మాటలన్నీ పలికాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.